హాయ్ అండి, మిడ్ నైట్ ముచ్చట్లు అంటే రాత్రి ఏం జరిగింది ఎపిసోడ్ అయిపోయిన తర్వాత అని చెప్పి చాలా మంచి విషయాలు అయితే ఉన్నాయి. మెయిన్ మనం అనుకోకుండా అయినది ఏంటి అంటే Manish ఏడవడం. Manish నిజంగా ఏడ్చాడా, కావాలని ఫుటేజ్ కోసం ఏడ్చాడా, సింపతి ఏమైనా ప్లే చేస్తున్నాడా, అన్నీ తెలుసుకోవాలని ఉంది కదా. Manish ఏడవడం ఏంటని అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే తనే తోపు తురుము అని చెప్పి అంటూ ఉంటాడు కదా, అసలు చాలా ఆర్గ్యూ చేస్తూ ఉంటాడు. Manish ఏడుస్తుంటే రాము వచ్చి ఓదార్చడం ఇంకా బాగుంది కదా. ఎందుకంటే రాముని పురుగును తీసినట్టు పడేశాడు. అటువంటి రామునే ఇప్పుడు Manishని ఓదార్చాడు. మరి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? నెక్స్ట్ శ్రీజ కొంచెం ఓవర్ చేస్తున్నదని చెప్పి అనిపిస్తుంది. కొంచెంగా కాదు, కొంచెం ఎక్కువగానే ఓవర్ చేస్తుంది. సంజన అంటుంది నేను కొత్త ప్లాన్లు వేస్తానని చెప్పేసి. ఇమాన్యుల్ ఒక మంచి కొత్త స్కెచ్ వేయబోతున్నాడు. మరి ఇవన్నీ విషయాలు చర్చించుకుందామంటే ముందు నా ఛానల్ అయినా Its Me Manjulaని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి వీడియో చూడండి. లైక్ చేస్తే ఏంటంటే ఇది కొంతమందికి రీచ్ అవుతుంది. అంటే ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం కదండి, ఇంకొంతమంది రీచ్ అవుతే బాగుంటుంది కదా. అందుకని మీ ఒక్క లైక్తోనే వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి please like, share and subscribe. ఇప్పుడు వీడియోలోకి వద్దాం. ఫస్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు సృష్టి ఎలిమినేటెడ్ అయిపోతుంది, ఎలిమినేషన్ అయిపోతుంది కదా. ఎలిమినేషన్ అంటే డబల్ ఫేస్ ఎవరిది అనుకుంటున్నా వాళ్ళ ఫొటోస్ పెట్టమని నాగార్జున సార్ అంటే సృష్టి ఎవరి పేరు, రీతు పేరు చెప్ప రీతు పేరు తర్వాత భరణి గారి పేరు వీళ్ళందరూ చెప్ పెట్టేసి వెళ్తుంది కదా. అప్పుడు రీతు కొంచెం బాధపడుతుంటుంది, అదేంటి నేను నాకు సృష్టికి మంచి ర్యాపోనే ఉంది, తను నాది ఎందుకు పెట్టిందో అలాగా నాకు అర్థం కాలేదని చెప్పేసి అంటే నాతో బాగానే ఉంటుంది అదే చెప్పేసి తనకు అనిపించి ఉండొచ్చు డబల్ ఫేస్ అని, ఏదైనా మనసులో ఉంది ఎదురుగా చెప్పం కదా మనం, అందుకని పెట్టింది. భరణి గారు కూడా అదే అంటారు, యాక్చువల్ తనతో బాగానే ఉన్నానంటే యాక్చువల్లీ గుడ్డు విషయంలో తనకు హర్ట్ అయింది. ఎందుకంటే తను ఏడుస్తూ కూడా భరణి గారితో అంటుంది కదా, ఈ చిన్న గుడ్డు కోసం ఎంత గొడవ పెడుతున్నారు, అంతా సంజన వలన అవుతుంది అన్నా కూడా భరణి గారు చెప్పలేదు కదా, నేను అన్నా అంటున్నా నువ్వు చెప్పలేదు అన్న ఫీలింగ్ తనకుందేమో, అందుకనే భరణి కూడా డబల్ ఫేస్ పెట్టింది. దాంట్లోనే మిగతా వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. కానీ ఒకటి మంచిది ఏంటంటే రాముని ఏంటంటే మంచివాడి కింద పెట్టింది చూస్తారా, మంచిగా మాట్లాడింది, అది మాత్రం రాముకి ప్లస్ పాయింట్ అయిందనే చెప్పాలి మనం. ఈ విధంగా టాస్క్ ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటుంటారు. తర్వాత మన ఇమాన్యుల్ స్కెచ్ చేస్తాడు. ఎవరితోని, సుమన్ శెట్టితో మాట్లాడతారు. ఏమంటాడు, సుమన్ శెట్టి నువ్వు సేవ్ అయ్యా అన్న వెంటనే ఆడియన్స్ నుంచి చాలా మంచిగా క్లాప్స్ అనేవి వినబడ్డాయి, చూసుకున్నావు, నువ్వు ఇంకా బాగా ఆడాలరా అని అంటే అవును ఆడుతానని చెప్తానంటే నెక్స్ట్ ఇమాన్యుల్ అంటారు ఈసారి స్కెచ్ ఏం వేస్తున్నాడంటే నామినేషన్స్ అనేవి అవుతాయి కదా, ఇప్పుడు నామినేషన్లు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఒకవేళ కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని అంటే మాత్రం మనం ఈసారి మనలో మనం వేసుకోకూడదు, మనము కామనర్స్నే టార్గెట్ చేసి వాళ్ళకే మనం నామినేట్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ అంతా ఇలాగే ప్లాన్లు వేస్తాడు. పాపం ఇమాన్యుల్ కరెక్ట్గా ప్లాన్ వేస్తాడు, కానీ మిగతా వాళ్ళంతా దానిని కట్ చేసి పడేస్తూ ఉంటారు. ఇమాన్యుల్ అయితే ఎవరితో సుమన్ శెట్టితో ఈ విధంగా చెప్తూ మంచి స్కెచ్చే వేస్తాడు తను. ఇమాన్యుల్ మాత్రం ఏంటంటే మనము కామనర్స్కి వేయాలి, మనలో మనం వేసుకోకూడదు, అప్పుడు నామినేషన్లోనికి ఎవరు వస్తారు, కామనర్స్ అనేది ఎక్కువగా వస్తారని చెప్పేసి ఈ విధంగా సుమన్ శెట్టి are Emmanuel ఇద్దరు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. తర్వాత ఏం తర్వాత ఏం విషయం వస్తుందంటే సంజన. సంజన ఒక మంచి కొత్త ప్లాన్తో ఒకటి వస్తుంది. ఏంటంటే ఏంటి ఇప్పుడు నా కెప్టెన్సీలోని ఎటువంటి ఫుడ్ దొంగతనం అవ్వకూడదు, అందుకని చెప్పేసి నేను ఒక స్టాకిస్ట్ని పెడతాను అని చెప్తుంది. స్టాకిస్ట్ అంటే అదే అంటే ఏ విధ స్టాక్కి ఓనర్ కింద అంటే అన్నీ చూసే విధంగా ఒక అతన్ని మాత్రం నేను పెడతాను, అంటే ఎటువంటిదో ఎప్పుడు దాన్నే కాపాడుతూ ఉంటాడు, ఆ విధంగా ఒక స్టాకిస్ట్ నేను పెడతాను అని చెప్పేసి అని అంటుంది. పెడతానంటే అప్పుడు శ్రీజ అప్పుడు నెక్స్ట్ వెంటనే ఏమంటాడంటే ఇమాన్ ఎవరు Manish ఏమంటాడంటే నేనైతే స్టాకిస్ట్ నేను తీసుకోను బాబు అని చెప్పేసి అంటాడు. దొంగతనాలు అవుతే నేను తీసుకోను బాబు అని అంటాడు. అన్న వెంటనే ఏంటంటుందంటే శ్రీజ నేను తీసుకుంటాను అని అంటుంది. శ్రీజ నేను తీసుకుంటాను అన్న వెంటనే ఏమంటుందంటే నెక్స్ట్ ఎవరు Manish ఏమంటాడంటే అయితే నీ బ్యాడ్జ్ నాకు ఇచ్చేయని అంటాడు. ఎందుకంటే తను ఆల్రెడీ రాముకి వన్ ఇచ్చేస్తుంది కదా, మానిటర్ కింద పనిచేస్తున్నది. అయితే నీ బ్యాడ్జ్ ఇచ్చి అంటే నా బ్యాడ్జీ నువ్వు ఎలా లాక్కుంటావు, నాకు ఇది ఇచ్చింది, నేను ఈ పని నేను చెయ్యాలి కదా అని అంటా. మరి ఆ పని ఈ పని నువ్వు చేస్తావా అని చెప్పి అంటాడు. యాక్చువల్లీ Manish ముందుగానే నో అని చెప్పేసి అంటాడు. అన్న వెంటనే తినేమంటుంది అని సరే తను నో అంటున్నాడు కనుక నేను చేస్తానన్న వేలో అన్నది, అంతేగాని ఈ పని ఆ పని రెండు నేను చేసేస్తాను అని చెప్పేసి అన అనలేదు. ఆ విధంగా అన్న తర్వాత ఏంటంటే శ్రీ దీని డిస్కషన్ అయ్యే ముందు శ్రీజ ఒక మాట అంటుంది. సంజన ఏమంటుందంటే ఫుడ్ చూసుకోవాలంటే ఇప్పుడు ఫ్రూట్స్ అనేవి అవుతున్నాయి కనుక ఫ్రూట్స్ వచ్చినవన్నీ ఎవరికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేసుకుందాం అంతే కదా, ఎవరికి ఎన్ని వస్తాయని డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటే ఎవరు వాళ్ళే కాపాడుకుంటారు, ఎవరు ఎవరికైనా ఇచ్చుకోవాలంటే వాళ్ళు ఇచ్చుకుంటారు అని చెప్తే సంజన దానికి ఒప్పుకోకూడదు. ఓకే ఒకవేళ ఫిఫ్టీ వచ్చాయనుకో అంతా డిస్ట్రిబ్యూషన్తో ఫార్టీ అయిపోయి ఇంకో టెన్ మిగులుతాయి కనుక ఆ టెన్ని కాపాడడానికి ఒక స్టాకిస్ట్ కావాలన్నా అని అంటుంది సంజన. శ్రీజ ఆడింది కూడా కరెక్ట్, నిజంగా ఎవరికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటే ఎవరు వాళ్ళే కాపాడుకుంటారు, ఇంకో కొత్తగా పెట్టుకొని చూసుకుంటే అవసరం లేదు కదా. ఇప్పుడు ఫుడ్ వండుతారు, ఫుడ్ వండడం అంటే ఎవరి ఫుడ్ వాళ్ళు ఎలా తీసేసుకుంటారు అనుకో, ఇప్పుడు ఫుడ్ కూడా ఎక్కడ దొంగతనం అవుతుంది? అవ్వదు. ఒకవేళ అయ్యిందంటే ఎవరి వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాలి. అప్పుడు నాకు సార్ వచ్చి వాళ్ళనే క్వశ్చన్ మార్క్ చేస్తాను, నీ ఫుడ్ నువ్వు కాపాడుకోలేకపోయావు అని చెప్పేసి, అవసరం లేదు కదా. కానీ సంజన ఏంటంటే ఏదో కొత్తగా ప్లాన్ వేయాలి, ఏదో కొత్తగా కొంచెం చూపించాలి అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు Manish శ్రీజ వీళ్ళ మధ్యన ఇలా డిస్కషన్, సంజన Manish శ్రీజ మధ్యన ఈ విధంగా డిస్కస్ అవుతుంటుంటే ఎవరు ప్రియా వస్తుంది. ప్రియా వచ్చి అంటుంది సంజన మేడం ఏంటంటే స్టాకిస్ట్ని పెడుతుందంటే అంటే వస్తువులు ఏమి దొంగతనం కాకుండా ఉండాలని చెప్పేసి. ప్రియాకి వెంటనే లైట్ వెళ్ళకుండా ఓకే పెడితే మంచిదే కదా అని అంటే అప్పుడు శ్రీజ ఒత్తి పలుకుతుంది ఏమంటే స్టాకిస్ట్ పెడుతుందంట, స్టాకిస్ట్ పెడితే అంటే అది ఏవి వస్తువులు దొంగతనం కాకుండా కిచెన్లో ఏవి వస్తువులు దొంగతనం కాకుండా చూడడానికి పెడుతుందంట. అంటే అప్పుడు ప్రియాకి లైట్ వెలుగుతుంది. ఫస్ట్ ప్రియా కూడా అంత ఆలోచించదు. ప్రియాకి లైట్ అదెలా అవుతుంది, అది నా పని కదా కిచెన్ పని అంతానే, దానికి ఇంకోటి పెట్టడం ఏంటి, నేనే కదా దాన్ని మానిటర్ అంటే నేనే చూసుకుంటాను కదా అది ఇదని అంటుంది. అప్పుడు ఈ కొంచెం వీళ్ళిద్దరూ రైజ్ అయిన వెంటనే Manish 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 మీద రైజ్ అవుతారు, నువ్వు ఎలా తీసుకుంటావు అది ఇది అని చెప్పి, దొంగతనం కాకుండా అది ఇది నేనున్నాను కదా నేను చేస్తాను అది ఇది అని అంటే Manish నాకు ఇచ్చేయని చెప్పి ఏమి అనడు అసలు.
ఉంటారంటే ఫస్ట్ వద్దనే అంటాడు. శ్రీజ తీసుకుంటానంటే నేను చేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఏ పని లేదు కదా, మీ ఇద్దరికైతే పనులనే ఉన్నాయి, నాకేం పని లేదు కనుక ఆ పని నేను చేయొచ్చు అని చెప్పేసి. అప్పుడు సంజన కూడా మనీష్కి ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో అంటే ప్రియా అయితే ఒప్పుకోదు. ఆహా లేదు నా పని కనుక నేనే చేస్తాను అంతేగాని ఇంకొకరిని పెట్టడానికి వీల్లేదని చెప్పేసి తను అంటుంది. అప్పుడు Manish అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసి ఒక మూల కూర్చొని ఏడవడం మొదలెడతాడు. మూలంటే నార్మల్గా జైల్లో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఆ ఏడవడం ఇమాన్యుల్ చూస్తాడు. అప్పుడు ఇమాన్యుల్ వస్తాడు. ఇమాన్యుల్తో పాటు రాము కూడా ఉంటాడు. రాము కూడా వస్తాడు అనమాట. వచ్చేసి రాము కూడా ఓదారుస్తూ ఉంటాడు. రాము రామునే కదా Manish ఏమన్నాడు అప్పుడు, తను ఏంటి పోయినప్పుడు గుడ్డు పోయినప్పుడు నీకు తెలుసు నేను జీవితంలో నమ్మను అది ఇది అని ఇసురు కొట్టి చీచి అని అన్నాడు కదా. ఇప్పుడు ఆ రాము వచ్చి మనీష్ని ఓదారుస్తున్నట్టు అయినా సరే అంత సింపతిగా వచ్చి ఓదారుస్తున్నాడు. రాములో కల్లా కపటం ఏం లేదు, నిజంగానే కరెక్ట్గా వస్తాడు. ఎవరైనా ఏడుస్తుంటే ఓదారుస్తాడు, తన పని తను చేసుకుని వెళ్ళిపోతాడు. ఎటువంటి తప్పుడు పనులు మాత్రం చేయడు రాము. ఈ ఓదారుస్తుంటే అక్కడ కూడా కొంచెం ఏదో అనిపించింది ఏంటంటే ఇలా అనడం చేత్తో ఇలా చి అన్నట్టు, అంటే ఫీలింగ్స్ అవి ఇలా అన్నాడు అనమాట. అది మరి అది నాకు అనిపించిందో మీకు అనిపిస్తే ఎపిసోడ్లో వేస్తే మీరు చూద్దరు కానీ కానీ లైవ్లో నేను చూసినప్పుడు మాత్రం అదే విధంగా అనిపించింది. ఇప్పుడు కూడా Manish పొగరు అనేది రాము విషయంలో అలాగే ఉన్నది అనిపిస్తున్నది. రాము వాదాస్తే నెక్స్ట్ ఇమాన్యుల్ కూడా వాదిస్తారు. ఇక్కడ బిగ్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చామంటే ఇటువంటి చాలా ఎదురవుతూనే ఉంటాయి. ఆ ప్రియా శ్రీజ ఏంటి అలా నోరు పెట్టి పడిపోతారు, అసలు నేను అడిగానా ఏమన్నా సరేను కాదు కదా అది ఇది అని చెప్పి ఇమాన్యుల్ ఇమాన్యుల్ వాదారుస్తుంటాడు మనీష్ని. వెక్కి వెక్కి ఏడుస్తాడు అనమాట కొంచెం. అది చూస్తే నిజంగానే ఏడ్చాడేమోనని ఫీలింగ్ వస్తుంది. ఒకప్పుడు ఏడవడం కూడా మంచిది, లోపల ఉన్న బాధ అంతా పోతుంది, ఇంకా ఫ్రెష్ అయిపోతాడు. అదే అంత అయిపోతే అప్పుడు సంజన కూడా అక్కడికి వస్తే అప్పుడు ఏమంటాడంటే Manish, నేను అసలు ఇప్పుడు ఎవరి దగ్గరికి వీళ్ళ దగ్గరికి కామనర్స్ దగ్గరికి నేను వెళ్ళను, ఆ రూమ్లో ఉండను, వాళ్ళు చేసిన ఫుడ్ నేను తిన్ను, నేను నార్మల్గా మీ దాంట్లోనే కామన్ ఉంటాను, మీ దగ్గర ఉంటాను, మీ ఫుడ్ తింటాను, కానీ ఆ రూమ్లోకి నేను వెళ్ళను అది ఇది అని చెప్పి అని అంటాడు. సంజన కూడా వినేసి ఊరుకుంటుంది. అప్పుడు ఇది కూడా అంటుంది, నువ్వు విధంగా చేస్తే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది కదా అంటే, లేదు ఎవరికి ప్రాబ్లమ్ అయితే నేను నేను తీసుకుంటాను అంతేగాని నేను ఆ రూమ్లోకి వెళ్ళను, నేను ఆ ఫుడ్ తినను అంటాడు. అని తిన్ అని చెప్పేసి ఎక్కడే ఫుడ్ తినడము ఇక్కడే ఉండడం చేస్తూ ఉంటాడు. సంజన కూడా మరి ఎందుకునో కామనర్స్ వండుకున్న ఫుడ్ అయితే తినకుండా వీళ్ళ ఫుడ్ తిన్నట్టయితే అనిపించింది నాకు. తర్వాత వీళ్ళు ఏంటంటే సెలబ్రిటీస్ ఏంటంటే కరెక్ట్ టైంకి ఫుడ్ వస్తుంది, కరెక్ట్ టైంకి ఫుడ్ తినేస్తున్నారు. కానీ కామనర్స్ ఏంటంటే మధ్యాహ్నం ఉదయం అవ్వాల్సిన బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నం అవుతుంది, మధ్యాహ్నం అవ్వాల్సిన లంచ్ కొంచెం లేటుగా అవుతుంది, ఇలా డిన్నర్ ఇంకొంచెం లేట్ అయిపోతుంది. వీళ్ళ ఫుడ్లో చాలా తేడా అనేది వస్తుంది అన్నమాట. ఇలాగా ఇలా అయిపోతుంది. మళ్ళీ ఈ విధంగా డిస్కషన్ అంతా అవుతుంది, ఫుడ్ తినడం అయిపోతుంది. మళ్ళీ సంజన ప్రియా దగ్గరికి వెళ్ళి అడుగుతుంది ఏంటంటే, అయితే ఇప్పుడు ఏ దొంగతనం అయినా నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటావు నాకు చెప్పు అని అంటుంది. అప్పుడు అంటుంది, నేను తీసుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదని అంటుంది. అన్న తర్వాత కొంచెం సేపు అయినా మళ్ళీ వస్తుంది సంజన దగ్గరికి. ఒకవేళ దొంగతనమైనా ఫుడ్డే కదా దొంగతనం అవుతుంది, దాంట్లో ఏమున్నది అని చెప్పేసి మళ్ళీ అలా అంటుంది. అప్పుడు సంజన అనుకుంటుంది ఏంటంటే, లేదు ఇలా కాదు, ఏదో ఒక పెద్ద మంచిగా ఆలోచించి మంచి ప్లాన్తో రేపు రావాలని చెప్పేసి. అప్పటికే నైట్ అయిపోతుంది, ఇంకా పడుకుని పోదాం అనుకుంటే టైం పడుకుందాం అనుకున్న టైంకి ఏమవుతుందంటే ఏంటి ఇది ఏదో Manish వస్తాడు. Manish వస్తే నేను అక్కడ పడుకోను, నేను ఇక్కడే పడుకుంటానంటే అప్పుడు సంజన ఏమంటుంది, లేదు ఇప్పుడు అయితే మళ్ళీ వీళ్ళకి వాళ్ళకి అందరికీ తెలిసి కొంచెం ఇదవుతుంది, అందుకని చెప్పేసి అందరినీ మీ కామనర్స్ అందరినీ పడుకొని పడుకున్న తర్వాత నువ్వు వద్దుగానిలే అని చెప్పేసి అని అంటుంది. సంజనలో ఒకటి ఉండేది అంటే ప్రాబ్లం అర్థం చేస్తుంది, దాన్ని కొంచెం సొల్యూషన్ చేసేటట్టు వాళ్ళకి ఫేవర్గానే ఉంటుంది, మరీ అంత రూడ్గా ఉండదు. అదే కానీ ఆ ప్లేస్లో ఇంకెవరైనా లేదు అలా రాదు పడుకోవడానికి వీలు, నువ్వు అక్కడే పడుకోవాలి అది ఇది అని చెప్పేసి అంటారు. అంటే కొంతసేపు అయిన తర్వాత Manish ఇటువైపు ఇక్కడికే వచ్చి వీళ్ళతోనే పడుకుంటాడు, బెడ్ ఎలాగైనా ఖాళీ ఉంటుంది కదా అని చెప్పి. ఎందుకంటే కెప్టెన్సీది ఆల్రెడీ తన సంజన అనేది తన దాంట్లో పడుకోవడం అవుతుంది, తర్వాత ఇక్కడ సృష్టి ఎలాగా ఎలిమినేట్ అయిపోతుంది, బెడ్ ఎలాగో ఖాళీ ఉంది కదా అని చెప్పేసి అక్కడ పడుకోవడం అయితే జరుగుతుంది. కానీ హరీష్ ఎవరితోనే మాట్లాడి ఏమీ లేదు, సహజంగా మనకి చూపించలేదు. కానీ తర్వాత హరీష్ని బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లో పిలుస్తారట. అక్కడ చాలా పెద్ద ఆర్గ్యూ అవి అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కాకుండా అందరూ అనుకుంటారు ఏంటంటే అంత గొడవ అయ్యి హరీష్ని చెప్పినా కూడా తర్వాత మళ్ళీ వచ్చి కాఫీ ఎందుకు ఇచ్చి దీనికోసం గొడవ పడుతున్నాడు, దేని మనిషి అతను అని చెప్పేసి అంటాడు. అందరూ ఏమనుకుంటారంటే హరీష్ గురించి ఇతను తన గురించి పాజిటివ్ అయితే తీసుకుంటాడు కానీ నెగిటివ్ని అతనికి ఎదిరించే విధంగా ఎవరైనా మాట్లాడితే తీసుకోడు, ఇలాగైతే చాలా కష్టం అని చెప్పేసి అంటాడు. అది నిజమే, పాజిటివ్ను తీసుకున్నప్పుడు నెగిటివ్ని కూడా నువ్వు తీసుకోవాలి. ప్రతి మనిషిలో ఒక్కటే పాజిటివ్ ఉండదు, పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. అందుకని చెప్పేసి హరీష్ ఆ విధంగా ఉంటే కొంచెం కష్టమే. మరి చూద్దాం మరి ఏం చేస్తాడో. అయితే ఇది మాట నామినేషన్స్ చాలా గొడవలు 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 అయిపోయి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నామినేషన్లోకి వచ్చింది ఫ్లోరా వచ్చిందంట. ఫ్లోరా ఏదో మాట్లాడుతున్నప్పుడు ఏదో రాంగ్ వర్డ్ యూజ్ చేసింది, దాని అది తెలియదు కానీ రాంగ్ వర్డ్ యూజ్ చేయడం వల్ల ఫటాఫటా ఫ్లోరాకైతే గుద్దేశారు నామినేషన్. ఫ్లోరాకైతే ఎక్కువ పడ్డాయంట. ఫ్లోరా వచ్చాడు, Manish వచ్చాడు, హరీష్ వచ్చాడు, వీళ్ళైతే వచ్చారన్నమాట. నెక్స్ట్ వీళ్ళు ఇది కూడా ఆలోచిస్తున్నారు కామనర్స్ ఏంటంటే డెమో పవన్ని లాస్ట్ దాకా ఉంచారు కదా సృష్టి డెమో పవన్ని, అంటే డెమో పవన్ డేంజర్ జోన్లోకి వెళ్ళి బయటకు వచ్చాడు. సహజంగా ఏమనుకున్నారు వీళ్ళు కామనర్స్ కూడా కొంచెం బిగ్ బాస్ అది చూసి వచ్చారు కదా, వాళ్ళు ఏమనుకున్నారంటే యాక్చువల్లీ మనందరం ఎవరూ నామినేషన్లోకి వెళ్ళలేదు, ఒక్క డెమో పవన్ అయ్యారు అంటే మనందరి ఓట్లు డెమో పవన్కే పవన్కే పడాలి కదా, అంటే మనందరి ఓట్లు పవన్కి పడలేదు అంటే కామన్ ఆడియన్స్ ఇంకొకలాగా ఆలోచించారు, మనం వాళ్ళకి ఫేవర్గా లేమో ఏంటో, అందుకని మన ఆట మార్చుకోవాలన్నది కూడా ఆలోచిస్తున్నారు. ఆలోచించుకుని వీళ్ళ మధ్యన వీళ్ళే కొంచెం గొడవలాడుకోవడం మొదలుపెట్టారనమాట. పవన్ కూడా చాలా డల్గా కూడా ఉన్నాడు. తర్వాత వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నప్పుడు పవన్ రావడం, నేను ఒకటి చెప్పనా నేను ఒకటి చెప్పనా అని అడుగుతూ ఉంటా. చెప్పనా అని అడగకుండా నువ్వే దూరచ్చు కదా అయ్యా బాబు, లేదు దూరడు. ఈ మధ్య గొడవ అవుతున్నప్పుడు కూడా దూరుతాడు, ఏదో ఒకటి వీళ్ళకి వీళ్ళకి ఒక అడ్వైజ్ ఇస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాడు, అలా అవుతూ ఉంటుంది. మరి ఎవరు నామినేట్ అయ్యారు, ఎవరు ఎవరిని చేస్తారు, ఎన్ని విషయాలతో మరొక వీడియో అనేది చూస్తుంటాను, చేస్తాను, తప్పకుండా మీరు చూడండి. ప్లీజ్ లైక్ చేస్తారా, లైక్ చెప్తా లైక్ చేయండి. లైక్ చేస్తానంటే వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. Okay, bye bye.